Hello friends, how are you? ఒకసారి ఒక కొడుకు తన తండ్రి దగ్గరకు వెళ్ళి, నాన్న నేను నా విలువ ఎలా తెలుసుకోవాలి అని అన్నాడు. అప్పుడు వాళ్ళ నాన్న పైకి లేచి ఆ కుర్రాడి భుజంపై చెయ్యి వేస్తూ, నిజంగానే నువ్వు నీ విలువ తెలుసుకోవాలి అని అనుకుంటున్నావా అని అన్నాడు. దానికి ఆ కుర్రాడు అవును అని అన్నాడు. విలువ అనేది ఒకరు ఇచ్చేది కాదు, దాన్ని మనం సంపాదించుకోవాలి. నీ విలువ నీ చేతిలోనే ఉంటుంది అన్నాడు. దానికి ఆ కుర్రాడు ఎలా అని అన్నాడు. అప్పుడు ఆ తండ్రి, నేను నీకు ఒక పెయింటింగ్ ఇస్తాను, ఆ పెయింటింగ్ తీసుకుని నువ్వు బజారుకి వెళ్ళు. ఎవరైనా దాని ధర ఎంత అని అడిగితే నీ చేతి రెండు వేళ్ళు చూపించు, నువ్వు ఏమీ మాట్లాడకు అని అన్నాడు. కుర్రాడు సరేనని మార్కెట్కు వెళ్ళి అక్కడ చాలాసేపు కూర్చున్న తరువాత అప్పుడు ఒక వ్యక్తి వచ్చి దీని ధర ఎంత అని అడిగాడు. అప్పుడు ఆ కుర్రాడు తన చేతి రెండు వేళ్లు చూపించాడు. కొనుక్కోవడానికి వచ్చిన వ్యక్తి, ఓహో రెండు వందల రూపాయల, సరే ఇది నాకు కావాలి అని అన్నాడు. ఆ కుర్రాడు ఆశ్చర్యపోయాడు. ఈ పెయింటింగ్ని మరీ రెండు వందల రూపాయలకు అడుగుతున్నాడా అని అనుకున్నాడు. వెంటనే తండ్రి దగ్గరకు వెళ్ళి, నాన్న మార్కెట్లో ఒక వ్యక్తి ఈ పెయింటింగ్ని రెండు వందల రూపాయలు పెట్టి కొనుక్కోవడానికి వచ్చాడు అని అన్నాడు. అప్పుడు ఆ తండ్రి నవ్వి, ఇప్పుడు నువ్వు ఈ పెయింటింగ్ని పెయింటింగ్ ఎగ్జిబిషన్ దగ్గరికి తీసుకువెళ్ళు. అక్కడ ఎవరైనా దీని ధర ఎంత అని అడిగితే నువ్వు ఏమీ మాట్లాడకు, నీ చేతి రెండు వేళ్ళు చూపించు అని అన్నాడు. సరేనని ఆ కుర్రాడు పెయింటింగ్ ఎగ్జిబిషన్ దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు ఒక వ్యక్తి అతని చేతిలో పెయింటింగ్ చూసి దీన్ని ఎంతకిస్తావు అని అడిగాడు. వెంటనే ఆ కుర్రాడు తన రెండు వేళ్ళు చూపించాడు. అప్పుడు అతను, ఓహో ఇరవై వేల రూపాయల, ఓకే నేను ఈ పెయింటింగ్ తీసుకుంటాను అని అన్నాడు. అప్పుడు ఆ కుర్రాడు ఇరవై వేల రూపాయలకు అని అనగానే ఆనందపడ్డాడు. నాన్న, పెయింటింగ్ ఎగ్జిబిషన్లో ఒక వ్యక్తి వచ్చి ఈ పెయింటింగ్ని ఇరవై వేల రూపాయలకు అడిగాడు అని చెప్పాడు. అప్పుడు అతడి తండ్రి, నువ్వు ఇప్పుడు చివరిగా పెయింటింగ్ ఎక్స్పోర్ట్ చేసే వ్యాపారి దగ్గరకు వెళ్ళు, అక్కడ కూడా అతను దీని రేట్ అడిగితే అప్పుడు కూడా నీ చేతి రెండు వేళ్ళు చూపించు అని అన్నాడు. వెంటనే ఆ కుర్రాడు పెయింటింగ్ ఎక్స్పోర్ట్ చేసే వ్యాపారి దగ్గరకు వెళ్ళాడు. అక్కడ పెద్ద వయసు గల వ్యక్తి కుర్చీలో కూర్చుని ఉన్నాడు. ఆ కుర్రాడు వెళ్ళిన కొంచెం సేపటికి ఆ యజమాని చూపు ఆ పెయింటింగ్ మీద పడింది. అతను వెంటనే తన కుర్చీలోంచి లేచి పెయింటింగ్ తన చేతిలోకి తీసుకుని, ఈ పెయింటింగ్ ఎక్కడిది? నా ఇన్నేళ్లలో నేను ఇలాంటి పెయింటింగ్ చూడలేదు, ఇది నాకు కావాలి, దీని ధర ఎంత అని అడిగాడు ఎంతో ఆతృతగా. దానికి ఆ కుర్రాడు మరలా తన రెండు వేళ్ళు చూపించాడు. దానికి ఆ వ్యక్తి, రెండు లక్షల రూపాయల, సరే నేను దీన్ని తీసుకుంటాను అని అన్నాడు. ఆ కుర్రాడు నమ్మలేక రెండు కళ్ళు తెరుచుకుని అలానే ఉండిపోయాడు. తన తండ్రి దగ్గరకు వచ్చి, నాన్న ఆ షావుకారు దీన్ని రెండు లక్షలకు కొంటానని అన్నాడు అని చెప్పాడు. అప్పుడు ఆ తండ్రి ఇలా అన్నాడు, Nee Value తెలిసిందా? Nee Value నీ చేతిలోనే ఉంటుంది. నువ్వు నిన్ను ఎక్కడ ఉంచుతావో దాన్ని బట్టి నీ వాల్యూ ఉంటుంది.
ఇక్కడ ఈ పెయింటింగ్ని చూడు. మొదట నువ్వు దీన్ని బజారుకు తీసుకెళితే దీని విలువ రెండు వందల రూపాయలు. ఇదే పెయింటింగ్ని ఎగ్జిబిషన్ దగ్గరికి తీసుకెళితే దీని విలువ ఇరవై వేల రూపాయలు. దీన్నే నువ్వు దీని విలువ తెలిసిన వ్యక్తి దగ్గరకు తీసుకెళితే దీని విలువ రెండు లక్షల రూపాయలు. పెయింటింగ్ అదే, కానీ దాని స్థలం మారడంతోనే దాని విలువ మారింది. అలాగే మనిషి కూడా తను ఉన్న స్థలాన్ని బట్టి తన స్థాయి ఉంటుంది. అది నీ చేతిలోనే ఉంటుంది, నువ్వు ఎక్కడ ఉండాలి అనేది అని అన్నాడు. ఫ్రెండ్స్, అర్థమైందిగా వాల్యూ ఎలా తెలుస్తుందో? మీరే తేల్చుకోండి. మీ విలువ రెండు వందల రూపాయల పెయింటింగ్లా ఉండాలా లేక రెండు లక్షల రూపాయల పెయింటింగ్లా ఉండాలా అని. లోకంలో కొందరు వ్యక్తులు నీ పనికి విలువనిచ్చి నిన్ను నెత్తిన పెట్టుకుని చూసుకునేవాళ్ళు ఉంటారు. అలాగే ఇంకొందరు నిన్ను వాళ్ళ అవసరాలకు వాడుకుని కూరలో కరివేపాకులా తీసి పడేసేవాళ్ళు ఉంటారు. నీ చేతిలో ఉంటుంది నువ్వు ఎవరితో ఉండాలి, నీ విలువ ఎలా నిలుపుకోవాలి అనేది. ఓకే ఫ్రెండ్స్, విలువల్ని కాపాడుకోండి, ఆత్మగౌరవంతో బ్రతకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune G K B World. Thank you friends, thank you so much, thank you.